మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా అఫీషియల్ వెబ్సైట్ 123josh.com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
బాక్సాఫీస్ దగ్గర rangasthalam జోరు 8వ రోజు కూడా కొనసాగింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఈవినింగ్ మరియు నైట్ షోలలో rangasthalam సినిమాకు పోటీగా వచ్చిన చెల్ మోహన్ రంగ సినిమా కొద్దిగా గ్రోత్ ని సాధించడం వలన rangasthalam సినిమాకు కలెక్షన్లలో కొద్ది వరకు డ్రాప్స్ కనిపించాయి. దానికి తోడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్స్ ని కూడా చాలా వరకు కోల్పోవాల్సి వచ్చిన విషయం తెలిసింది. దాంతో రోజు ముగిసే సమయానికి సినిమా 2.8 కోట్ల రేంజ్ లో కలెక్షన్లను సాధిస్తుంది అనుకున్నా కానీ ఓవరాల్ గా రోజు ముగిసే సమయానికి రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ సినిమా 2.5 కోట్ల వరకు షేర్ ని అందుకుంది. అందులో నైజాంలో 60 లక్షలు, సీడెడ్ లో 50 లక్షల షేర్ను అందుకున్న ఈ సినిమా టోటల్ ఆంధ్రాలో 1.4 కోట్ల వరకు షేర్ని వసూలు చేసింది. దాంతో 8వ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో 2.5 కోట్ల షేర్ను వసూలు చేసిన ఈ సినిమా ఓవర్సీస్ లో దాదాపు 1,20,000 వరకు గ్రాస్ వసూళ్లను 8వ రోజు వసూలు చేసి 8వ రోజు మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల ఆవల 50 లక్షల వరకు షేర్ని వసూలు చేసింది ఈ సినిమా. దాంతో 8వ రోజు మొత్తం మీద 3 కోట్ల వరకు షేర్ని అందుకుంది rangasthalam సినిమా. రెండో వారంలో థియేటర్స్ ని చాలా వరకు కోల్పోయినా కానీ స్ట్రాంగ్ రన్ ని కొనసాగిస్తున్న rangasthalam సినిమా వీకెండ్ లో మంచి వసూళ్లను రాబట్టడం ఖాయమనే చెప్పవచ్చు. కానీ ఐపీఎల్ సీజన్ మొదలవుతుండటం సినిమా ఈవినింగ్ కలెక్షన్ లో కొద్దిగా ప్రభావం చూపే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమవుతుందో తెలియాలి అంటే 9వ రోజు కలెక్షన్లు పూర్తిగా తెలిస్తే క్లారిటీ వస్తుంది అని చెప్పవచ్చు.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.